నదికి వరదలతో కోనసీమ జిల్లాలో లోతట్టు ప్రాంతాలు బ్రిడ్జిలంక, కేదార్వారిలంక, వెదురులంక గ్రామాలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కున్నాయి. అప్రమత్తమైన అధికారులు సమీప ప్రాంతాలకు చెందిన రెండు వందల ఇరవై ఎనిమిది మందిని రాజమండ్రి ఆల్కాట్ గార్డెన్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని తరలించారు. ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
జిల్లాను భారీ వరదలు ముంచెత్తుతాయి అన్న ముందస్తు సమాచారంతో రెండు గ్రామాల ప్రజలను రాజమహేంద్రవరంలోని ఆల్కాట్ గార్డెన్స్కి తీసుకువచ్చి వారికి ఇక్కడ పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు అధికారులు. వారికి ఇక్కడ కావాల్సిన భోజన వసతి, అన్ని వసతుల్ని కూడా అధికారులు ఇక్కడ వారికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనతో పాటు కొంతమంది పునరావాస కేంద్రాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి ఇక్కడ వాళ్ళకి ఎటువంటి వసతులు అందుతున్నాయని వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీకు అన్ని మీకు అన్ని అందుతున్నాయా?
అందుతున్నాయండి.
మాకు అన్నీ అందుతున్నాయండి. చాలా బాగా చూస్తున్నారండి. భోజనాలు కానీ, టీలు కానీ, టిఫిన్లు కానీ, మందులు కానీ అన్నీ బాగా సప్లై చేస్తున్నారండి. ముసలోళ్ళకి ముట్టకోళ్ళకి కూడా ఆనందంగా ఇక్కడ పక్కలు కూడా సక్రంగా ఉన్నాయండి. మమ్మల్ని చాలా బాగా చూస్తున్నారండి.
ఎన్ని రోజులు అయిందా మీరు ఇక్కడికి వచ్చి?
ఇప్పుడు అప్పుడే వారం కదండి.
వారం రోజులు అవుతుందా? ఇంకెన్ని రోజులు ఉంటారు?
గోదావరి తగ్గిందాక ఉంటామండి మేము. ఇక ఎన్నో పాటలు పాడి దరికి వచ్చామండి. మా గోరు తీసుకొచ్చారండి. ఇద్దరు నౌకల మీద బోట్ల మీద తీసుకొచ్చారండి. పోలీసులు వచ్చారండి. మన ఇక్కడ ఉన్న గ్రామస్తులు కూడా వచ్చారండి. మా నామలో చాలా చల్లతిత్తులు అయిపోయినాయి. మా వాళ్ళు కూడా చాలా చల్లతిత్తులు అయిపోయినాయి. చాలా గాత్ర అయిపోయింది. దాద్ర ఏడ్చేసాం పిల్లలను కూడా మేము.
మీ ఇల్లు నీట మునిగినాయా లేదంటే మునిగిపోయినాయి?
మునిగిపోయినాయండి. మూటలు కట్టాను తేలిపోయినాయండి. వాళ్ళ మూటలు కట్టాను. కొన్ని గుండుగులు కూడా తేలిపోయినాయండి. రెండు గుండు గుండుగులు కూడా తేలిపోయినాయండి. ఆ పాప మా పోలీసులు వచ్చి మీ ప్యానాలను దక్కిస్తారని మా గురిని అక్కడ ఇట్టి చేసండి. మమ్మల్ని తీసుకొచ్చి ఒడ్డు కాడేశారండి.
ఇక్కడ ఎలా ఉన్నాయి అన్ని వసతులు? అన్ని బాగున్నాయి కదా ఇక్కడ?
బాగున్నాయండి. అన్నం కానీ కడుపు నిండా ఉందండి. పెరుగుతో శుద్ధాగా, టీతో శుద్ధాగా, టిఫిన్తో శుద్ధాగా పెడుతున్నారండి. మళ్ళీ నాలుగు గంటలకి మళ్ళీ పకోడీ కూడా పెడుతున్నారండి. ఇంకా అంతకంటే మాకు ఏమి తక్కువ చేస్తలేదు.
మీరు ఏ గ్రామం నుంచి వచ్చారు? ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మేము ఎదులమ్మలంక గ్రామం మాది. మొత్తానికి డెబ్బై యాభై ఐదు కుటుంబాలు యాభై ఐదు కుటుంబాలు ఇక్కడికి వచ్చామండి. మామూలుగా మున్సిపల్ కమిషనర్ గారు, పోలీసు వాళ్ళు, ఎస్ఐ గారు ఇలా అందరూ వచ్చి పడవ వేసి వచ్చి దగ్గరికి తీసుకొచ్చారండి. మామూలుగా భోజనం కానీ, టీ కానీ, టిఫిన్ కానీ అన్నీ ఏర్పాటు చేశారండి. మాకంతా బాగానే ఉందండి.
ఇప్పుడు మీ ఇల్లు అన్నీ నీట మునిగిపోయినాయి కదా, మరి అక్కడ వస్తువులు అన్నీ అక్కడ మీ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
నీటిలో
అక్కడ ఎవరో లేరా? మొత్తం వచ్చారా?
మొత్తానికి ఎవరూ లేరండి. కొన్ని వస్తువులేమో బోట్ల మీద వేసుకొచ్చామండి, కొన్ని వస్తువులేమో వదిలేసామండి.
ఏ ఊరండి మీది? ఇక్కడ ఏ ఏ గ్రామాలు ఉన్నారు?
ఏదిల్లమ్మ గ్యామ్ ఒకటి అండి, మామూలుగా ఆలగడ్డ తోట గ్యామ్ ఒకటి, ఈ రెండు గ్రామాలు జనం ఈ ఇది ఇక్కడ తీసుకొచ్చారండి.
వంద కుటుంబాలు ఉంటారు. వంద కుటుంబాలు ఇక్కడే భోజనం తింటున్నామండి. అన్నీ బాగా సౌకర్యంగా బాగా చూస్తున్నారండి.
ఎక్కడి నుంచి వచ్చారు? మీ ఇక్కడ వసతులు ఎలా ఉన్నాయి?
లంక మంచి వచ్చాం, ఎదుళ్ళమ్మ లంక మంచి వచ్చాము. మాకు బాగానే భోజనం అన్నీ బాగానే చక్క పెడుతున్నారు. బిడ్డలకు పాలు అవి ఇస్తున్నారు. మాకు నీళ్ళు అయ్యని ఏ నోటు లేకనే బాగానే చూస్తున్నారు. మాకు తెప్ప మునిగిపోయింది, మాకు వెళ్ళడానికి దారి బాగోలేదు. ఈ గ్యామందులు ఏకవైపు మిమ్మల్ని తీసుకొచ్చి ఒక ఒక ఆలవలో ఎట్టి ఆ ఆలవలో మేము ఉన్నామండి. ఆ ఆలవలో బాగానే చూస్తున్నారు. మాకు నోటు పాటు లేకనే బాగానే చూస్తున్నారు. మాకు దోమలు కొట్టకన్నా మందులు అవి కొడుతున్నారు, పేళ్ళు అవి వేస్తున్నారు, బాగానే చూస్తున్నారు. చంటి పిల్లలకి బిస్కెట్లు పాళ్ళు అన్నీ మాకు బాగానే ఇస్తున్నారండి.
ఎక్కడి నుంచి వచ్చారు? చదువుకుంటున్నారా మీరు? మీ స్కూల్కి సెలవులు ఇచ్చారా?
చదువుకున్నాం, మానేసామండి. ఎయిత్ క్లాసు ఎదిలమ్మలంక నుంచి వచ్చాం.
ఏ ఊరు అమ్మ మీది?
ఎదిలమ్మలంక
ఎదుర్లంలంక. ఎన్ని రోజులు అవుతుందమ్మా ఇక్కడికి వచ్చి?
వచ్చి ఓ త్రీ డేస్ అవుతుంది.
త్రీ డేస్ అయిందా? ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు? మీకు బాగానే చూస్తున్నారా అధికారులు మిమ్మల్ని?
బాగానే చూస్తున్నారు, అన్నీ పెడుతున్నారు, టైం ప్రకారంగా అన్నీ పెడుతున్నారు. ఫ్యాన్లు లేవంటే ఫ్యాన్లు అడిగారు, చాలా బాగుంటున్నాయి. బాత్రూమ్లు కూడా అన్నీ బాగానే ఉంటున్నాయి.
గత వారం రోజులుగా కూడా ఇక్కడ పునరావాస కేంద్రాల్లోనే ఉంటున్నామని ఈ వరద బాధితులు అయితే చెప్తున్నారు. వీరికి ఇక్కడ కొన్ని గ్రామాలు పూర్తిగా నీట మునిగిపోవడంతో వారు నిత్యావసర సరుకులు కానీ, ఇంట్లో ఉన్న గృహోపకరణాలు కానీ అన్నింటినీ కూడా అక్కడ వదిలేసి ప్రాణాలు అరచేత్తో పట్టుకుని ఇక్కడ పునరావాస కేంద్రంలో వారు బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే అధికారులు వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లను కూడా చేస్తూ ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వీరికి ఎటువంటి అనారోగ్యాలు బారిన పడినా కూడా తక్షణమే వైద్యం అందించే విధంగా కూడా ఇక్కడ వైద్య సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు అధికారులు. వీడియో జర్నలిస్ట్ దుర్గాప్రసాద్తో చిరంజీవి, hmtv, Rajamahendravaram.